ఫ్రెండ్స్, నా పేరు గోపి, మీరు చూస్తున్నారు కదా ఎక్స్పెక్టేషన్ తెలుగు. సో ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను కదా మీకు. సో దాంట్లో ఏంటంటే మన కోడి పిల్లలు అయితే సో పిల్లి అయితే కొట్టేసిందని, సో దాని కారణంగానే ఈ నైట్ అయితే మేము కాపలా కాస్తున్నాం అనమాట. సో ఎలా అంటే సో కోళ్ళు చూసుకుంటూ ఈ షెడ్లోనే మనకు కొట్టేసింది కాబట్టి మనం ఈ షెడ్లో పడుకుంటాం అనమాట. సో అది వచ్చేటప్పుడు లేగాలి కంపల్సరీ. సో నేను ఒక్కడనే కాదు, నాతో పాటు మా కుర్రలు కూడా తీసుకొచ్చాను. ఒకసారి చూడండి, మీరు చూసుకుంటా బయటనైతే పడుకున్నారు మా వాళ్ళు. సో నేనైతే షెడ్ లోపలికి వచ్చాను అనమాట. సో షెడ్ లోపలికి వచ్చాను. సో ఇప్పుడైతే సో అది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో ఇప్పుడైతే మీకు క్లారిటీగా నేను చూపిస్తాను అనమాట. సో ఏం చూపిస్తానంటే యాక్చువల్లీ మనకి పదకొండో రోజు, సో పదకొండో రోజు కోడి పిల్లలు ఎలా ఉన్నాయి, సో ఏ విధంగా ఉన్నాయి, ఎంత గ్రోత్లో వచ్చాయి అనేది చూపిస్తాను. సో దాంతోపాటు ఒకసారి మనకు ఇప్పటిదాకా మనం చేయలేదు కదా, సో మన పిల్లలన్నీ ఒకసారి మీకు చూపించిన తర్వాత సో తర్వాత బుక్లో కూడా ఇప్పటిదాకా మనకి ఎన్ని మోటాలిటీ వచ్చాయి అనేది కూడా చూద్దాం అనమాట ఈ వీడియోలో. సో కోడి పిల్లలు అయితే ఈ విధంగా ఉన్నాయి, ఒకసారి మీరు చూసుకోవచ్చు. సో ఏ విధంగా ఉన్నాయి, సో బాగున్నాయా బాగాలేవా అని అయితే మీరైతే కామెంట్ చేయండి. ఇదైతే మనకి పదకొండో రోజు అనమాట. సో పదకొండో రోజు పిల్ల ఎలా అయితే ఉందో ఒకసారి మీరైతే బాగా చూడండి. మన మేనేజ్మెంట్ వచ్చి సో నైట్ పూట సగం పట్ట అయితే కట్టుకుంటున్నాము. సో ఇది ఈ విధంగా అయితే మన పిల్ల అయితే ఉంది. మీరు చూసి బాగుంటే బాగుందనే చేయండి, లేదంటే బాగాలేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉంటే అది చేయండి. సో ఈరోజు మేమేం చేసామంటే ఇంకో విషయం మీకు చెప్పలే, పదకొండో రోజు కదా, పదకొండో రోజు ఎప్పుడు కూడా మేమైతే కలబంద బెల్లం ఇచ్చుకుంటాం. సో అలాగా పదకొండు, పన్నెండు, పదమూడు ఈ మూడు రోజులు అయితే ఇచ్చుకుంటాం అనమాట. సో ఈ రోజు కూడా మీకు ఇచ్చాను. సో వాటర్ డ్రింకర్లు అంటే వేసాను. సో అలాగే మా పెద్ద డ్రింకర్లు అంటే కూడా వేసాను అనమాట. అది కూడా మీకు షార్ట్ వీడియోలో వస్తుంది, అది ముందు వచ్చింది తర్వాత వచ్చింది అనమాట. కావాలంటే చూడండి. కలబంద నీళ్ళు అనమాట ఇవైతే. సో మనం ఈ మూడు రోజులు కంపల్సరీ ఇచ్చుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ రింకర్లు అంటే కూడా మనం కలబంద వేసాము. సో ఇవ్వడం వల్ల ఏంటంటే త్రీ డేస్ ఇచ్చామనుకోండి, ఎటువంటి వైరస్ ఐబీడీ కానీ ఇలాంటి వైరస్లు ఏవి రావు అనమాట. సో మనం ప్రతి బ్యాచ్ కూడా త్రీ డేస్ కంపల్సరీ ఇవ్వాలి, ఇస్తాం కూడా. సో ఇది ఫస్ట్ డే అనమాట. అది తీసింది కూడా నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, మీరు కావాలంటే షార్ట్ వీడియో చూడండి, అదే ముందు వస్తుంది, తర్వాత ఈ వీడియో వస్తుందిలేండి. మీరు అది చూసిన తర్వాత ఈ వీడియో అప్లోడ్ అవుద్ది. ఇది నైట్ టైం తీస్తున్నాను కాబట్టి ఇక్కడ సిగ్నల్ ఉండదు అప్లోడ్ చేయడానికి. చూసారు కదా. సో ఇది ఫ్రెండ్స్, మనకి ఏంటంటే కోడి పిల్లలు చనిపోతే మనకే ప్రాబ్లం కాబట్టి సో ఈ నైట్ ఎలాగైనా సరే ఎక్కడి నుండి వస్తుందో కనిపెట్టి అక్కడ మనం ఏదైనా కట్టుకోవాలి, లేదంటే దాన్ని కొట్టడం చేయాలి. ఇది దీనికోసం అయితే ఈ నైట్ ఇక్కడ మనం స్టే చేశాను అనమాట. మేబీ నైట్ నిద్ర ఉండకపోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ ఫాలో అవ్వండి. సో పౌల్ట్రీ గురించి కొత్త వాళ్ళ కోసం అవగాహన కోసం కొత్త వాళ్ళ కోసం ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను అనమాట, అవగాహన కోసం. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, మీకు చాలా ఉపయోగపడుద్ది అనమాట. సో నచ్చితేనే లైక్ చేయండి, లేదంటే లేదు, కామెంట్ చేయండి ఏదైనా నచ్చకపోయినా సరే. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే, మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.